ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త అల్లు అర్జున్ అరెస్ట్ తీవ్ర దుఃఖంలో కుటుంబం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దీని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా అయితే చూడండి, అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, లైక్ చేస్తే మరింత మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే సబ్స్క్రైబ్ చేయండి, మన లేటెస్ట్ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను అరెస్ట్ చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం Telangana స్టేట్ కమిటీ డిమాండ్ చేసింది. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా అల్లు అర్జున్ బాధ్యతారాహిత్యంతో రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కొడుకు చావు బతుకుల్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని, ఇందుకు సంబంధించి ఆయనను వెంటనే అరెస్ట్ చేయాలని పీడీఎస్యు డిమాండ్ చేసింది. అల్లు అర్జున్ను అరెస్ట్ చేయని పక్షంలో పుష్ప టూ సినిమా ప్రదర్శనకు అడ్డుకుంటామని హెచ్చరించింది. ఈ మేరకు ఒక ప్రకటన అయితే విడుదలైంది. పుష్ప టూ ప్రీమియర్ షోకు పెద్ద ఎత్తున అభిమానులు తరలి వచ్చినప్పుడు బాధ్యతగా వ్యవహరించవలసిన అల్లు అర్జున్ అందుకు భిన్నంగా వ్యవహరించారని, షోకు హాజరయ్యాడని, దీంతో తొక్కిసలాట జరిగి నిండు ప్రాణం పోవడమే కాకుండా అనేక మంది ఆసుపత్రి పాలయ్యారని పీడీఎస్యు పేర్కొంది. పుష్ప సినిమా టికెట్ రేట్లను మంచి పెంచి పేద మధ్య తరగతి చెందిన సినీ అభిమానుల జేబులను గుల్ల చేశారని విమర్శించింది. సినిమా భారీగా లాభాలు ఆర్జి ఆర్జించేలా జనాల సొమ్మును దోచుకోవడం కోసం ఏదైనా అంటే ఆర్జి విపరీతమైన హైప్ క్రియేట్ చేశారని ఆరోపించారు. ఈ క్రమంలో అభిమానుల భారీ స్పందనతో తొక్కిసలాట జరిగిందని, సినిమా వినోదాలను పంచే విధంగా ఉండాలని ఉండాలి కానీ విషాదాలు మిగిల్చే విధంగా ఉండకూడదని అభిప్రాయపడింది. అదే సమయంలో సినిమా రేట్లను పెంచుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక జీవోలు తీసుకురావడంపై కూడా పీఎస్డీయూ విమర్శలు గుప్పించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please like, share and subscribe.